హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. నేను meesho నుంచి nallapusalu set ఒకటి తెప్పించుకున్నానండి. అవి ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను మీ అందరికీ. చాలా తక్కువ కాస్ట్లోనే నేను meesho నుంచి ఆ సెట్ అనేది తెప్పించుకున్నాను. ఎందుకంటే బయటకు వెళ్తూ ఉంటున్నాము, లలితా సహస్రనామం చదవటానికి కావచ్చు, బయటికి ఒకటి రెండు సెట్లు ఒకటే ఉంటే అదే ఎక్కువ సార్లు వేసుకోవటం, అదేంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంక అందుకని బయటకు వెళ్తూ ఉంటున్నాం కాబట్టి వేసుకుంటాము ఎక్కువ సార్లు అని చెప్పేసి ఇలా తెప్పించుకున్నానండి. ఈ సెట్ అయితే సింపుల్గా ఉన్నాయన్నమాట. చాలా చిన్న మినీ షార్ట్ నల్లపూసలు ఉంటాయి కదా, అవి తెప్పించుకున్నానండి. అసలు చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చింది. ఒక వన్ సైడే ఒక పేట నల్లపూసలు ఉన్నాయి చూసారా, అలా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా అలానే వచ్చాయి. నేనైతే ఎప్పుడు కెమెరా ముందుకి వచ్చి మాట్లాడడం కొంచెం కొత్తగా ఉందండి. ఈరోజు మీకోసం రావాలని అనుకొని ఇలా తీస్తున్నాను. అలానే బుట్టలు కూడా తెప్పించుకున్నానండి. ఈ బుట్టలు మనం ఏంటంటే పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఇలాంటివి సెట్లు పెట్టుకుంటే చాలా బాగుంటున్నాయి ఫంక్షన్స్ వారికి. అందుకని ఈ బుట్టలు కూడా తెప్పించుకున్నాను. మనం ఏంటంటే అన్ని ఫంక్షన్స్కి బంగారం అనేది పెట్టుకొని వెళ్ళలేమన్నమాట. ఏదైనా జర్నీలకి వెళ్ళినా అలాంటి టైంలో బాగా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఆ బుట్టలు తెప్పించుకున్నాను. బుట్టలు బాగున్నాయి, చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్గా వచ్చాయి అవి కూడా. అలాగే ఇవి చిన్నవి షార్ట్ నల్లపూసలు అనమాట, ఇవి తెప్పించుకున్నాను. చాలా రీజనబుల్ కాస్ట్కే వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి. ఈ బుట్టలు వచ్చేసరికి 220 రూపీస్ పడ్డాయండి, 220 రూపాయలు పడ్డాయి. పెట్టుకుంటే మటుకి లుక్ చాలా బాగుందండి. పైకి ఏంటంటే పైన ఇప్పుడు అది వెనక రింగు పెట్టుకుంటాం చూసారా హోల్ది, అది కొంచెం పైకి వచ్చిందండి. మధ్యలో మిడిల్లో వస్తే చాలా బాగుండేది, అదొక్కటి అనిపించింది కొంచెం. ఇంకా అంతే తెప్పించి బుట్టలు మటుకి చాలా బాగున్నాయండి. నేను ఉగాది పండుగ రోజు ఆ బుట్టలు పెట్టుకున్నాను కూడా. పండగ ముందే వచ్చాయండి ఇవి నల్లపూసలు గాను బుట్టలు, ఇవి సెట్స్ అసలు చాలా బాగున్నాయి. ఇంత రీజనబుల్ కాస్ట్కి ఇన్ని ఇస్తున్నారు కదా. మనం బయట కొనుక్కున్నాం అనుకోండి, ఒక్కటి వచ్చేసి 250 ఉంది. షార్ట్ నల్లపూసలు అయినా సరే 250 లేనిది మనకి ఒకటి కూడా రాదు.
మనం బయట తీసుకుంటే. ఇక్కడ ఏంటంటే 4 వచ్చాయి. 4 ఒకటే కాస్ట్కి రావటం ఎట్టైనా నాకైతే మంచి రీజనబుల్ రేట్కి ఇవి రావటం చాలా అనిపించింది అనమాట. అందుకే మీ అందరికి కూడా చూపిస్తున్నాను. ఒకటే కాస్ట్కి 4 తీసుకోవచ్చు కదా, అందుకని సెట్గానే తెప్పించుకున్నాను అనమాట. మేము బయటికి ఎక్కువగా వెళ్తూ ఉంటున్నాము, ఒకటే మోడల్ వేసుకొని వెళ్ళలేం కాబట్టి ఇలాంటివి తెప్పించుకుంటే 4 సెట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేసుకోవటానికి ఉండిద్ది కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను. ఒకటే మోడల్ 2 వచ్చాయండి. ఇప్పుడు సెకండ్ వన్ పెట్టాను కదా, అవి కొంచెం లావుగా ఉన్నాయి పూసలు, నల్ల పూసలు కొంచెం లావుగా ఉన్నాయి అన్నమాట. ఇంకా మిగతా అన్నీ కూడా సన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకటే మోడల్ 2 వచ్చాయన్నమాట. నేను ఫోన్లో బుక్ చేసుకున్నప్పుడు అలా లేవు. ఇప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే ఇలా డైమండ్ 1 డైమండ్ ఉన్న నల్ల పూసలు, 2 డైమండ్స్ ఉన్న సెట్టు, ఇదేమో ఫస్ట్ వన్. సేమ్ 2 డైమండ్స్ ఉన్న నల్ల పూసలు మళ్ళీ ఇంకోటి వచ్చిందండి. కాకపోతే ఏంటంటే పూసలు ఇవేంటంటే సెకండ్ వన్ది లావుగా ఉంది, ఈ ఫోర్త్ వన్ ఏంటంటే బాగా సన్నగా ఉన్నాయి అన్నమాట. నేనేమనుకుంటున్నానంటే పాత డైలీ వేసుకునేవి 2 ఉన్నాయి. అవి ఏంటంటే పైన పూసలు మనకి మెడ మీద ఉన్న వాటికి అవి ఏంటంటే కలర్ చేంజ్ అయిపోయి పాడైపోతున్నాయి. ఇప్పుడు వాటి ప్లేస్లో ఏంటంటే చిన్న చిన్న సూత్రాల్లాగా ఉంటాయండి నాది నల్లపూసలు. అది తీసేసేసి లింక్ దగ్గర అవి తీసేసి ఇవి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. సేమ్ ఒకటే మోడల్ రావటం మూలాన ఇవి ఈ 2 డైమండ్స్ ఉన్నది తీసేసి ఆ సూత్రం ఉన్నది పెట్టేసుకున్నాను అనుకోండి, నాకు 4 4 మోడల్స్లో వచ్చేస్తాయి అన్నమాట. 4 వచ్చాయండి చూడండి, ఒకటే కాస్ట్కి 4 వచ్చాయి. ఇంకోటి చైన్ కూడా వచ్చిందండి. అది మా పాపకు పెట్టుకుంటావా అని తీసి ఇచ్చాను. తనైతే తను పండగ రోజు ఓపెన్ చేసి ఇచ్చాను. తనైతే ఏం పెట్టుకోలేదు, అక్కడే పెట్టేసింది. ఇదే బాక్స్లో లేదనమాట. అది ఒక్కటి ఓపెన్ చేసి చూసుకుంది. తనకైతే మరి నచ్చిందో లేదో తెలియదు, నచ్చలేదేమో అనిపించింది నాకు, పెట్టుకోలేదే అనిపించింది. తనకు కూడా కాలేజీకి వెళ్తూ ఉంటుంది కదండి, మళ్ళీ వేసుకుంటుంది ఎప్పుడన్నా అని చెప్పేసి ఇది ఇలా తెప్పించాను అనమాట. అన్నీ నల్లపూసలు ఎందుకులే, ఇది ఒకటి ఉంది, ఇది కూడా అందులోదేనండి. 5 వచ్చాయి. ఇది వచ్చేసి 550, 152 అండి రేట్ వచ్చేసి. 5 వచ్చాయి, 152 రేటు. చూడండి ఎంత రీజనబుల్గా ఉన్నాయో. నాకు పోగులు అలానే బుట్టలు అలానే నచ్చాయి. ఇవి కూడా అలానే సేమ్ చూడండి, సింపుల్గా వేసుకున్నా కూడా మనం డ్రెస్సుల మీద వేసుకోవచ్చు, శారీస్ మీదకి సింపుల్గా రెడీ అయినప్పుడు మనకి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ప్రతిసారి బంగారమే పెట్టుకోవాలి అంటే అవ్వదు కదా, ఒకటే మోడల్ అవుతూ ఉంటాయి. ఎక్కువసార్లు మనం వాటిని యూజ్ చేయలేము అనమాట. మనం గుడులకి వెళ్తూ ఉంటాం, బయటికి ఏదన్నా పని ఉండి వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఇలాంటివి వేసుకుంటే చిన్న చిన్నవి చాలా అందంగా ఉంటాయండి. నేనైతే ఎక్కువగా ఏమైనా వేసుకుంటూ ఉంటానంటే అసలు నల్లపూసలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. నాకు నల్లపూసలు ఇష్టం కాబట్టి ఇవే వేసుకొని వెళ్తూ ఉంటాను. బయట గుడికి కావచ్చు, ఇంకెక్కడికైనా సరే ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదన్నా ఉన్నా సరే ఇలా సింపుల్ శారీ కట్టుకున్నప్పుడు కూడా డ్రెస్సుల మీదకైనా ఇలా సింపుల్ శారీస్ మీదకైనా సరే ఇలాంటివి చిన్నవి షార్ట్స్ చాలా బాగుంటాయండి. నాకు బాగా నచ్చాయి, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. నేను రెండు పెట్టుకొని చూశాను, రెండు కూడా చాలా బాగున్నాయి. అదైతే ఒకటైతే అవి చిన్న మంగళసూత్రాలు ఉన్నాయి కదా, అవి ఒకటి మార్చేసుకుందాం అనుకున్నాను.
కూడా పెట్టుకుంటే చాలా చాలా
బుట్టలు కూడా పండగ రోజు పెట్టుకున్నానండి, చాలా చాలా లుక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా.
చూడండి ఫ్రెండ్స్.
ప్రతి ఒక్కరికి మీకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి ఇలా తీసి చూపిస్తున్నాను. చాలా రీజనబుల్ రేటుకే రెండు వచ్చాయి. అదేమో 220 రూపీస్, ఇదేమో 152. ఈ రెండు వచ్చాయండి, పండగ ముందు వచ్చాయన్నమాట. ప్రతి ఒక్కరు వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.